చిట్వేల్ మండలంలోని పోళ్లపల్లి పంచాయతీ పరిధిలో నూతనంగా నిర్మించిన రైతు సేవా కేంద్రం మరియు గ్రామ సచివాలయాన్ని రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు kuda చైర్మన్ ముక్కా రూపానంద రెడ్డి, ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, ముక్కా సాయి వికాస్ రెడ్డి కలిసి ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ రైతులకు అవసరమైన సేవలు ఒకే చోట అందేలా రైతు సేవా కేంద్రాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, అలాగే గ్రామ సచివాలయాల ద్వారా ప్రజలకు పాలన మరింత దగ్గరవుతుందని తెలిపారు. గ్రామీణ అభివృద్ధే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు క్రమంగా మెరుగుపరుస్తామని తెలిపారు. అరవ శ్రీధర్ మాట్లాడుతూ గ్రామస్థాయిలో రైతులు, విద్యార్థులు, ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. పోళ్లపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. కార్యక్రమంలో భాగంగా పోళ్లపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను వారు సందర్శించారు. పాఠశాలలోని వాటర్ ప్లాంట్ సరిగ్గా పనిచేయడం లేదని తెలుసుకున్న ముక్క రూపానందరెడ్డి విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా వెంటనే మరమ్మతులు చేయిస్తామని హామీ ఇచ్చారు. అలాగే పాఠశాల కాంపౌండ్ వాల్ నిర్మాణం అవసరాన్ని అధికారులు మరియు పాఠశాల యాజమాన్యం దృష్టికి తీసుకురాగా దానికి కూడా తాము సహకరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీడీఓ, సచివాలయ ఎంప్లాయీస్, ఎన్డీఏ కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గ్రామంలో అభివృద్ధి పనులు వేగంగా సాగుతుండటంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.